రెండు వేల పంతొమ్మిదిలో చంద్రగ్రహణం జనవరిలోనే రానే వస్తుంది. అయితే జనవరి ఇరవై ఇరవయో తారీఖు అర్ధరాత్రి తర్వాత, అంటే తెల్లారితే ఇరవై ఒకటి అవుతుందనగా ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో, అంటే భారత్ కాలయమానం ప్రకారం ఒక అరవై నిమిషాల పాటు ఉంటుందిట చంద్రగ్రహణం. అయితే ఇక విషయానికి వస్తే చంద్రగ్రహణం కనిపించడం విషయంలో భారత్కి అసలు ఏ విధంగా ఫలితం ఉండదని తెలుస్తుంది. అంటే పాక్షికంగా కూడా చంద్రగ్రహణం ఈ భారతదేశంలో అసలు కనిపించదని తెలుసు తెలుసు చెప్తున్నారు సైంటిస్టులు. ఇక విషయానికి వస్తే చంద్రగ్రహణం అంటే మనం అది ఒక కీడుగా భావిస్తాం. ఎందుకంటే మనం దైవంగా పూజించే చంద్రుడిని చంద్రుడికి మ చంద్రుడికి భూమికి మధ్య అడ్డు రావటం. ఇక మన హిందూ సాంప్రదాయం విషయానికి వస్తే చంద్రుడిని పాము మింగేసింది అంటుంటారు. అందుకనే చంద్రగ్రహణం విషయంలో మనం కొన్ని నియమాలని పాటిస్తూ ఉంటాం. పట్టు స్నానం, విడుపు స్నానం, అలాగే మన పచ్చళ్ళ మీద, అలాగే మన విలువైన వస్తువుల మీద దర్భలు వేయటం, ఇలాగా రకరకాలుగా మనం కొన్ని కొన్ని నియమాలు పాటిస్తూ ఉంటాం. అలాగే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవటం, దేవుణ్ణి శుభ్రం చేయటం, ఇలాంటివి కూడా చేస్తూ ఉంటాం. అయితే ఈ చంద్రగ్రహణానికి మాత్రం అంతగా ప్రతికూలత లేదు అంటున్నారు కొంతమంది పండితులు. కానీ జాతక విషయానికి వస్తే మాత్రం కొన్ని రాసుల వాళ్ళకి మాత్రం కొద్దిగా ఈ గ్రహణం గనక ఈ గ్రహణం వచ్చే సమయంలో, అంటే భారతదేశంలో భారతదేశంలో కానీ లేకపోతే ఏ ఎక్కడైనా సరే ఈ చంద్రగ్రహణం గ్రహణం పట్టిన సమయంలో మటుకు మనం గనక చూస్తే, లేదా బయట చంద్ర చంద్ర దర్శనం కానీ లేకపోతే చంద్రుడి యొక్క కిరణాలు ఆ రాశి వారి మీద పడితే కొద్దిగా చెడు జరుగుతుంది అని తెలుస్తుంది. ఇంతకీ మరి అవి ఏ రాశులు అనేవి చూద్దాం. మొదటిగా ఈ చంద్రగ్రహణం అనేది ఇప్పుడు వచ్చిన పుష్యమాసం. అయితే ఇప్పుడు ఏ మాసం నడుస్తుంది అంటే ఇది పుష్యమాసంలో వస్తుందండి. పుష్యమాసం పౌర్ణమి రోజున వస్తుంది. అయితే ఈ పౌర్ణమి రోజున మనకి గమనించినట్టయితే కర్కాటక రాశిలోకి ఈ చంద్రగ్రహణం వస్తుందని తెలుస్తుంది. అయితే కర్కాటక రాశి వారు ఈ చంద్ర చంద్రగ్రహణం రోజున వాళ్ళు కనీసం బయటకు వచ్చి చూడకపోవటమే నయమండి. అండ్ మరొక విషయం ఏంటి అంటే కర్కాటక రాశి వారికి చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత కొద్దిగా ప్రతికూల ఫలితాలు ఉండేటట్టుగా కనిపిస్తున్నాయని తెలుస్తుంది. అంతేకాకుండా అంతేకాకుండా కర్కాటక రాశి వారికి ముందు వెనకాల అయిన మనకి సింహరాశి అలాగే మిథున రాశి వీళ్ళిద్దరికీ కూడా కొద్దిగా ఆ ప్రభావం పడుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఒక ఉదాహరణకి చంద్రగ్రహణం పట్టక మునుపు వాళ్ళకి ఒక శాతం కనుక చెడు ఉంటే అది కాస్త ఒకటిన్నర అయ్యే అవకాశం ఉందండి. అంటే కొద్దిగా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. అందుకని కర్కాటక రాశి వారు చేయవలసిన పనులు ఏంటి అనేవి, అలాగే కర్కాటక రాశి కాకుండా పక్కనే ఉన్న సింహ అలాగే మిథున రాశి వారు ఏ రకంగా ఏ పనులు చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఈ ఈ సమయంలో అంటే గ్రహణం పట్టిన సమయంలో వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే శివ ధ్యానం. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండటం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ వాళ్ళకి ఏదైనా జాతక దోషాలున్నా, గ్రహ దోషాలున్నా, లేకపోతే వేరే ఏదైనా దోషాలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా గ్రహణ సమయాల్లో శివారాధన అనేది పరమ పవిత్రమైనది, పరమ పుణ్యకార్యమైనది అని తెలుస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆ రోజున గనక మిథున రాశి వారు కానీ, కర్కాటక రాశి వారు కానీ, సింహరాశి వారు కానీ శివ అభిషేకం కనుక చేస్తే వాళ్ళకి దోషాలు రావు సరికదా, వాళ్ళకి అఖండమైన ఐశ్వర్య యోగం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు పండితులు. అంతేకాకుండా ఇంకొక మరొక విషయం ఏంటంటే ఏదైనా తోచిన దానం చేయటం, ముఖ్యంగా మంచి కార్యాలు అంటే చంద్రగ్రహణ సమయంలో పాపకార్యాలు చేస్తే దానికి రెట్టింపు పాపం వస్తుంది. పుణ్యకార్యాలు చేస్తే మాత్రం నేరుగా శివుడిలో ఐక్యమైపోతామని, మోక్షం కలుగుతుందని చాలామంది అంటుంటారండి. అందుకని శివ ధ్యానంతో పాటుగా దానం అంటే ఏదైనా సరే దానం ఇస్తే అది మహోన్నత స్థితికి తెలుస్తుందని తెలుస్తుంది. అయితే శివ అభిషేకం చేసుకోలేని వారు ఓం నమ శివాయ అన్న పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా పదకొండు సార్లు మీకు తోచినన్ని సార్లు శివుణ్ణి తలుచుకుంటూ ధ్యానించడం వల్ల సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.